వ్యవహారానికి సంబంధించి రాజకేశ్ రెడ్డి పేరు తెర మీదకు తీసుకొచ్చారు. ఎప్పుడైతే ఆయన వైసీపీకి గుడ్ బై చెప్పేశారో, ఎప్పుడైతే ఇక రాజకీయాల్లో జోక్యం చేసుకోను, నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పిన వ్యక్తి మళ్ళీ వై వైసీపీలో ఒక ప్రకంపనలు సృష్టించే అంశం తెర మీద తీసుకొచ్చారు. అప్పుడే దాదాపుగా తెలుగుదేశం పార్టీకి లేదంటే చంద్రబాబు నాయుడు గారికి ఆయన సరెండర్ అయిపోయారు, అప్రూవర్గా మారిపోయారు అనేది వైసీపీ ఒక నిర్ధారణకు వచ్చేసింది. అయితే ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి విజయసాయిరెడ్డి అప్పట్లో చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తు చేసుకుంటున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏం జరగబోతోంది అనేది ఇప్పుడు ప్రధానంగా చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి సిట్ చర్యలను గమనిస్తే ఈ కేసులో సాయిరెడ్డి అప్రూవర్గా మారిపోయారా అనే సందేహం అయితే కనిపిస్తుందట. అధికారికంగా ఆయన ప్రకటించకపోయినా విజయసాయిరెడ్డి తీరు చూస్తే ఆయన ప్రభుత్వానికి అలాగే సిట్కి పూర్తిగా సహకరిస్తున్నట్లే కనిపిస్తోంది. సిట్ అధికారులు కూడా వరుసగా నిందితులను అరెస్ట్ చేయడం, విజయసాయిరెడ్డి విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం కూడా అనుమానాలకు దారితీస్తుందట. మరో